Hello, welcome to Vijji rainbow channel. నేను టీ తాగుతున్నా ఇప్పుడే. నేను టీ తాగుతున్నాను. తర్వాత బాబు టీ తాగేసి అన్నం బెండకాయ కూర తినేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పోపన్నం చేయబోతున్నాను సింపుల్గా. కూర అయిపోయింది, ఇంకా అన్నం మిగిలిందన్నమాట. సరే ఏం చేయాలని ఉల్లిపాయ వేసి పోపు పెట్టేసి తర్వాత ఉప్పు కారం పసుపును కొంచెం గరం మసాలా వేసి పోపు అన్నం చేస్తున్నాను. అది రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? చిన్న వీడియో. పండగ వాతావరణం అయిపోయింది కదా, ఇప్పుడు మీరందరూ బిజీగా ఉండి ఉంటారు పిల్లలు స్కూల్స్కి వెళ్ళిపోవడానికి. సో వెళ్ళిపోదాం మరి ప్రొసీజర్లోకి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే నూనె, తర్వాత ఇక్కడ చూడండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పసుపు, కార కారం, ఉప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, పల్లీలు, గరం మసాలా. ఇవి పోపన్నం కావాల్సినవి. తర్వాత ఉల్లిపాయలు. ఓకే, ఉల్లిపాయలు, ఇవి ఇంగ్రీడియంట్స్ కావాల్సినవన్నీ. తర్వాత ఆయిల్ అండ్ రైస్. ఓకేనా? మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్ తీసుకుని ఆయిల్ పోసాను. ఫస్ట్ ఆవాలు, మెజర్మెంట్స్ మీ ఇంట్లో మనుషులు బట్టి మీ రైస్ బట్టి చూసుకోండి, ఓకేనా? అది మట్టు కొంచెం అవగాహన ఉండాలి. తర్వాత మినప్పప్పు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఇవి వేసి ఇవి కొంచెం వేగనిచ్చాక ఎండుమిరపకాయ వేద్దాం.
చాలామంది చిత్రాన్నం అంటారు, పులిహోర అంటారు, ఇవన్నీ కొన్ని రకరకాల తేడాలు ఉంటాయి. ఉల్లిపాయలు వేసి చేసి అలా నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర. కొన్ని చోట్ల నేను ఏం చూసానంటే నిమ్మకాయ పులిహోర ఉల్లిపాయ కలుపుతారు, చిత్రాన్నం అంటారు, ఇలాగే పోపు అని వేసి. కానీ మా దాంట్లో ఏంటంటే ఉల్లిపాయలు వేస్తే నిమ్మకాయ పిండుతాం కానీ అది నిమ్మకాయ పులిహోర అవ్వదు, చిత్రాన్నం అంటాం. ఉల్లిపాయ వేయకపోతేనే నిమ్మకాయ పులిహోర అంటాం. సో అలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అన్నమాట. సో ఇలాగా పోపన్నాలనే రకరకాలుగా చేసుకోవచ్చు. ఏదో సింపుల్ అన్నం మిగిలిపోతే ఇంట్లో ఉన్న వాటితోనే. సో ప్యాన్ తీసుకుని నూనె వేసాను, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసాను. తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు, పల్లీలు, కరివేపాకు కూడా వేసేద్దాం. అన్నీ కాసేపు వేగనిద్దాం. ఏదో టైంపాస్కి నాకు తెలిసిన వంటలు అలా పెడుతున్నాను వీడియోస్. చాలామంది ఆదరిస్తున్నారు, thank you. చూస్తున్నారు కొందరు. తర్వాత బాబు వెళ్ళిపోతాడు, ఒక్కతనే ఉంటాను, టైంపాస్ అవ్వదు. సో దానికోసమని. సో ఇప్పుడు ఇవన్నీ వేసాక కొంచెం వేగాక ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసి అన్నం వేసి కలిపేద్దాం. కానీ దాని ముందు ఇవి వేగాక ఉల్లిపాయలు కూడా వేయాలి. రాత్రైనా మిగిలిపోతే ఎక్కువ అందరి ఇళ్ళలో, ఎందుకని అన్నం వేస్ట్ చేయరు, అన్నం దొరకడమే కష్టం. ఎంతోమంది కుటుంబాలు తిండి లేక, మెయిన్లీ రైతులు, విలేజ్ వాళ్ళందరూ ఎంత కష్టపడుతున్నారంటే నిజంగా చెప్తున్నారు కదా, రైతులే రాజులు అంటారు, కానీ వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఇక్కడ సుఖపడుతున్నాం నిజంగా సిటీస్లో. సో ఇప్పుడు ఇది వేగిపోయింది కాబట్టి ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. వేసి మళ్ళీ కలుపుదాం. చిత్రాన్న పోపంలో ఎక్కువ ఉల్లిపాయలు మరీ వేగిపోకలే, కొంచెం సెవెంటీ పర్సెంట్ వేగితే టేస్టీగా ఉంటాయి. మరీ ఇలా నల్లగా అయిపోయినట్టు కాకుండా అంటే చిన్న ముక్క అలా వద్దు, కొంచెం కలుపుతూ ఉండండి. నాకు క్రైమ్ థ్రిల్లర్ షోస్ అంటే చాలా ఇష్టం. మెయిన్లీ ఏంటంటే కేరళ వాళ్ళు, తమిళ వాళ్ళవి చాలా బాగుంటాయి. డిజ్నీ హాట్స్టార్లో ఎక్కువ అవే చూస్తుంటాను. తర్వాత ఇంగ్లీష్ ఆటోమేటిక్ న్యాచురల్లీ. ఇంగ్లీష్ మిగతా రెండు ఛానల్స్ కూడా కొన్ని, అవి కూడా మళ్ళీ స్టార్ట్ కంటిన్యూ చేస్తాను. కొంచెం ఇప్పుడే అన్నీ రెగ్యులర్గా మొదలెట్టాను. ఒకటేమో Vijji English medium, టూ ఛానల్స్ ఉన్నాయి, త్వరగా స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ ఉల్లిపాయలు వేగుతున్నాయి. పిల్లలకి రోజు పుస్తకాలు చదివించండి. చిన్న చిన్న స్టోరీ బుక్స్ ఉంటాయి కదా ఇంగ్లీష్, చదువుతుంటే ఏమవుతుందంటే ఇంగ్లీష్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది, మాట్లాడగలుగుతారు. ఇంగ్లీష్ ప్రోగ్రామ్స్ పెట్టండి. ఇప్పుడు టీచింగ్ ఎన్నో వస్తున్నాయి. ఏం ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ కూడా తెలుగు భాష చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ చదువు కన్నా కూడా చైల్డ్ పర్ఫార్మెన్స్ చూస్తున్నారు, మాట్లాడడంలో, స్పీ రైటింగ్లో, ఐడెంటిఫికేషన్లో, వీటితో పాటు జీకే కూడా పెంపొందించండి పిల్లల్లో, చాలా ఇంపార్టెంట్. మన ట్రెడిషన్ గురించి, మన పురాతన గురించి అన్నీ కూడా పిల్లల్లో చెప్తూ ఉండండి. ఫ్రీగా ఉన్నప్పుడు విసుక్కోవద్దు. మనం ఏదో మన పని అయిపోలే, మన టీవీ చూసే సీరియల్స్ అని అనుకుంటాం, కానీ మనం ఎంత సాక్రిఫైస్ చేస్తే పిల్లలకి అన్నీ నేర్పగలుగుతాం. అప్పుడు వాళ్ళు కొంచెం పెద్ద అయ్యాక మనకి ఈజీ అయిపోతుంది అన్నమాట. సరే, ఉల్లిపాయలు వేగిపోతున్నాయి. ఒక్క కొంచెం వేగితే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేద్దాం, త్వరగా మగ్గిపోతాయి. నా అన్నం క్వాంటిటీ బట్టి నేను ఉప్పు, పసుపు, కారం వేస్తున్నా. ఉప్పు, తర్వాత పసుపు, ఉప్పు, పసుపు, తర్వాత కారం, కారం, తర్వాత కొంచెం గరం మసాలా. ఇదేంటంటే బగారన్నం టేస్ట్లో రుచిలో అనిపిస్తుంది రెడీమేడ్ది. కొంచెం గరం మసాలా పోపన్నంలో టేస్టీగా ఉంటుంది అన్నమాట. మనం ఏ నంచోకపోయినా కూడా డైరెక్ట్గా తినేయచ్చు. సో అన్నీ కలిపేసి ఒక మళ్ళీ టూ మినిట్స్ పచ్చితనం పోయే వరకు కొంచెం కలుపుతూ ఉండండి, ఉల్లిపాయలు మాడిపోవద్దు. తర్వాత పిల్లలకి రామాయణం, మహాభారతం మనకు తెలియకపోతే స్టోరీస్ బుక్ కొనుక్కోండి, పెద్ద ఒకటి చదవండి, ఒక భాగం చదివి రాత్రి చెప్పండి. నెక్స్ట్ టైం దాన్ని పార్ట్ కంటిన్యూ చేయండి. అలాగే మోరల్, నీతి చెప్పే స్టోరీస్ ఉంటాయి, కథలు చెప్పేవి. తర్వాత ఇంట్లో ఫ్యామిలీస్తో ఎలా ఉండాలి. ఇప్పుడు టీవీలో ఎన్ని వస్తున్నాయి కార్టూన్ రూపంలో, కథల రూపంలో అని పిల్లలు మంచి సెలెక్ట్ చేసి చూపించి నేర్పిస్తున్నాను. మళ్ళీ వాళ్ళని చెప్పమనండి, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ అట్లా. తర్వాత ఇంకా కొంచెం పెద్ద పిల్లలైతే ఆ స్టోరీని రాయమని చెప్పండి. సో అట్లా మనం ఏం చేయొచ్చు అంటే పిల్లల్లో ఒక డెవలప్మెంట్ అనేది లాంగ్వేజ్లో మనం ఇంప్రూవ్ చేయొచ్చు అనమాట. స్కూలే అక్కర్లేదు, అన్నీ స్కూల్ చేయాలని ఏం లేదు, వాళ్ళు చేసేది ఎలాగా చేస్తారు, వాళ్ళ కరికులం ఉంటుంది కానీ మనం ఎక్స్ట్రా. సో దాంతోపాటు పిల్లలకి ఏంటంటే ఒక గేమ్ మీద నేర్పించండి, ఒక ఇన్స్ట్రుమెంటో ఒక మ్యూజిక్ ఏదో ఒక కోకరిక్యులర్ యాక్టివిటీస్ చదువుతో పాటు. ఏం తర్వాత దైవభక్తి, రోజు పొద్దున్న లేచి స్నానం చేసి అగరబత్తులు, దీపాలు వద్దు కానీ చిన్నపిల్లలు అగరబత్తి వెలిగించమనండి, దండం పెట్టుకోమనండి, రెండు మూడు శ్లోకాలు నేర్పించండి. ఫస్ట్ డే కష్టం అనిపిస్తుంది, టూ సెకండ్ డే కష్టం అనిపిస్తుంది, థర్డ్ డే వారం అయిపోతే వాళ్ళే చేసుకుంటారు. కదా వాళ్ళ పనులన్నీ వాళ్ళే చేసుకునేటట్టు చూడమని చూసుకో నేర్పించండి. అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో అన్నం వేసి కలిపేద్దాం. అంతా వేసాక కలిపి చూపెడతాం. ఎంతో గుమగుమలాడే ఇంట్లో ఉన్న సామాన్తో చేసిన పోపన్నం, ఆనియన్ రైస్ అనొచ్చు, పోపన్నం అనొచ్చు, ఎంత బాగుందో. దీంట్లోనే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయలు లేవు, దగ్గు వస్తుందని ఎక్కువ వాడట్లేదు. సో చూసారు కదా, జస్ట్ ప్యాన్ తీసుకున్నాను, నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, పల్లీలు, కరివేపాకు వేసాను. తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేగాక ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అంతే నూనెలో. తర్వాత అన్నం ఉడికిన అన్నం వేసి కలిపేసి ఒక్క పది నిమిషాలు అంతే, పోపు అన్నం రెడీ. చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. సో ఇట్లాగా అన్నం వేస్ట్ చేయకుండా మనం ఉల్లిపాయ ఉంటే, ఉల్లిపాయ లేకపోయినా కూడా చేసుకోవచ్చు, దీనికి ఏం కాదు, చాలా బాగుంటుంది. నిమ్మకాయలు పెట్టుకుంటే ఈజీ, చింతపండు రసం ఉన్నా పర్లేదు, కొంచెం లైట్ పులుపు కోసం. అయితే ఆమ్చూర్ పౌడర్ అమ్ముతారు, ఉసిరికాయలు అమ్ముతారు, ఉసిరికాయ చేసుకోవచ్చు. పుల్ల పుల్లదనం ఏది ఉన్నది, చింతకాయలు కానీ కొంచెం ఇలా ఉడకబెట్టింది వేసుకుని మిక్సీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా వాడుకోవచ్చు కావాలంటే, పిండితే పులుపు కావాలంటే. సో అదే సంగతి. ఇది నచ్చింది అనుకుంటాను కదా పోపన్నం సింపుల్గా ఆనియన్ రైస్ అనొచ్చు, లేకపోతే పోపన్నం. సో వీడియో కనుక మీకు నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి, మీ ఇష్టం. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఇట్లు మీ విజయలక్ష్మి. Bye bye.